మీరు ఎప్పుడన్నా టమాటా రొయ్యల కూర తిన్నారా? నేనైతే పెళ్ళికి ముందు మా ఇంటికన్నా అయితే చాలా సార్లు తిన్నా. పెళ్ళి అయినాక కొంచెం తక్కువ అయిపోయింది. ఇవాళనైతే మార్కెట్లో ఎండిన రొయ్యల్ని చూడంగానే అబ్బా కూర వండుకొని తినేయాలనిపించింది. అందుకే టక్క టక్క కొనేసి తీసుకొని వచ్చి కర్రీకి అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నా. నేను ఎట్లా వండుతానో మీకైతే చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే ఇట్లా ఎండిన రొయ్యలను అయితే ఏంపుకోవాలి. ఏంపుకుంటే వాటికున్న నీసు వాసన మొత్తం పోతుంది. తర్వాతనైతే ఆ రొయ్యకున్న తల, తోక, కాళ్ళు ఉన్నాయి చూడుర్రి, అవి మొత్తం తీసేసుకోవాలి. నేనైతే అన్నిటికీ అట్లనే తీసేసిన. ఈ కూర వండుకొని తినుడు ఏందో గానీ ఇవి తీసేసుడే ఎక్కువ పని ఉంటది. ఇక నేనైతే మొత్తం తీసేసినాక చూడుర్రి, ఇగో దాంట్లో చెత్తనేమో ఇంత వెళ్ళింది, వండుకోవడానికి అయితే గిన్నె అన్ని వెళ్ళినాయి. ఇక వేడి నీళ్ళలోనైతే ఇవి వేసిన. ఇవి ఎందుకు వేడి నీళ్ళలో వేసిన అంటే రొయ్యలకున్న మొత్తం దుమ్మంతా వెళ్ళిపోతది, అందుకే ఇట్లా క్లీన్ చేసిన. స్టవ్ ఆన్ చేసి గంజి పెట్టుకొని అందులో నూనె పోసి అందులోకి కావాల్సిన అన్ని వేసిన. ఉల్లిగడ్డలు, మిరపకాయలు అన్ని వేసి పచ్చివాసన పోవాలని కొంచెం అల్లం వేసి గోలిచ్చిన. అట్లనే కొంచెం పసుపు వేసుకున్నా. ఇక అవి కొంచెం గోలినాక వేడి నీళ్ళలో కడిగి పెట్టిన రొయ్యలు అయితే వేసి మంచిగా కలుపుకున్నా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అట్లా ఫ్రై చేసిన నూనెలో. ఇక ఆ తర్వాత టమాటాలు వేసుకొని అవిటిని కూడా నూనెలో కొంచెంసేపు ఫ్రై చేసిన. ఆ తర్వాత పది నిమిషాలు అయితే టమాటాలను మంచి ఉడకబెట్టిన. మళ్ళీ కొంచెంసేపటికి అయితే మూత తీసి మొత్తం మంచిగా కలిపిన. కొత్తిమీర పొడి, నువ్వుల పొడి అది కొంచెం ఇది కొంచెం వేసి సరిపడంత కారం కూడా వేసుకున్నా. కారం వేసుకుని మంచిగా కలుపుకొని అయితే మళ్ళీ పది నిమిషాలు మంట సిమ్లో పెట్టిన, మంచిగా ఉడికింది. నాకైతే మూత తీయంగానే స్మెల్ అయితే మస్తు వచ్చింది. లాస్ట్లో కొత్తిమీర వేసి అయితే దించిన. ఇక లేట్ చేయొద్దని నేను మా ఆయననైతే టకటక అన్నం వేసుకొని అందులో కర్రీ వేసుకొని అయితే టేస్ట్ చూసినాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా ట్రై చేయకపోతే చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.